Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మనం రియల్ ఎస్టేట్లో ఏదైనా కొనే ముందు ఏజెంట్స్ త్రూ వెళ్తూ ఉంటాము. సో ఒకవేళ ఏజెంట్స్ త్రూ వెళ్తే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో చాలామంది ల్యాండ్స్ కానివ్వండి, ఈ ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ కొంటూ ఉంటారు. సో ఒక ఏజెంట్స్ త్రూ అంటే ఒక బ్రోకర్ ద్వారా ఇలా వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్ళే ముందు అతన్ని ఎలా నమ్మాలి అండ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ ఇలాంటివి చెక్ చేయాలి, ఓవరాల్గా మనకి మళ్ళీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అంటే?
రియల్ ఎస్టేట్లో అంటే ఇప్పుడు మనకి ప్రస్తుతం కార్పొరేట్ బిజినెస్ అయింది. రియల్ ఎస్టేట్ మొత్తం కార్పొరేట్ అయిపోయింది. దాని కానీ దానికి ముందు మనకి ఏజెన్సీ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీకు గుర్తుందో లేదో కానీ తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్లు వేసుకొని పెద్ద పెద్ద బ్రేస్లెట్లు, చైన్స్, నేను రియల్ ఎస్టేట్కి వచ్చినప్పుడు నేను అలానే చూశాను ఏజెంట్స్ని.
హ్మ్.
సో మనము రియల్ ఎస్టేట్లో ఇప్పుడు కూడా చాలామంది అంటే ఊర్లలో నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే కొంచెం తెలిసిన వాళ్ళు కానీ, అరే తను మా అన్న, మా అన్న దగ్గర నుంచి నేను తీసుకుంటాను, అతను నాకు మంచిగా చూపెడతాడు. ఇప్పుడు కూడా జనాలు అలా నమ్మేసి ఏజెంట్స్ని నమ్ముకొని ప్రాపర్టీస్ కొంటున్నారు.
హ్మ్.
ఈ ఏజెంట్ బిజినెస్ ఎక్కువ మనకి ప్లాటింగ్లో ఉంటుంది. ఫ్లాట్స్లో ఇప్పుడు చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం మనకి I mean I mean branded builders వచ్చేసారు.
అవును.
బ్రాండెడ్ బిల్డర్స్ దగ్గర మనకి మ్యాక్సిమం ఏజెంట్స్ ఉండదు, ఓన్లీ ఛానల్ పార్ట్నర్స్, అది కూడా చాలా రేర్.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక ప్రెస్టీజ్లోనో my హోమ్లోనో ఫ్లాట్ కొనాలంటే నేను డైరెక్ట్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడేసుకుంటాను.
ఓకే.
కానీ ఓపెన్ ప్లాట్స్లో అలా కాదండి. ఓపెన్ ప్లాట్స్లో ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఏజెంట్ మార్కెటింగే నడుస్తూ ఉంది. సో మనం అలా ఏజెంట్స్ త్రూ కొనేటప్పుడు చాలామంది తీసుకొస్తారు మీకు ప్రాపర్టీస్. అదేమవుతుంది అంటే ఆ బిల్డర్ ఒక టెన్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో కమిషన్ ఇస్తాడు. సో ఆ ప్రాపర్టీ కరెక్టా కాదా వాళ్ళు ఏం చూసుకోరు. వాళ్ళు నేను కోటి రూపాయలు పెట్టి ప్లాట్ ప్లాట్ అమ్మితే నాకు పది లక్షలు వస్తుందా పదిహేను లక్షలు వస్తుందా అని తప్ప బిల్డర్ ప్రొఫైల్ ఏంటి, ప్రాపర్టీ కరెక్ట్గా ఉన్నాయా, పర్మిషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, లేఅవుట్ క్రాస్ వెరిఫై చేశారా, అవేమీ చేయరు.
అవును.
కస్టమర్ దగ్గరికి వెళ్తారు, నాకు ఆ బిల్డర్ బాగా తెలుసు, చాలా మంచి అతను, వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది, నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, అండ్ కొంతమంది ఏమో మా బావదే, మా అన్నదే, మా మామదే అని చెప్పేసుకొని మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. కానీ కొనేవాళ్ళు ఏజెంట్ త్రూ కొనొచ్చండి, కొనకూడదు అని నేను చెప్పను. ఎందుకంటే at any point of time sometimes even మేము కూడా అవే ప్లాట్ఫామ్ నుంచి వచ్చాము.
హ్మ్.
సో ఆ ఏజెంట్స్ త్రూ మీరు కొనేటప్పుడు మాత్రం ఏజెంట్ చెప్పే మాట కాకుండా కూడా మనం ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏదైతే ల్యాండ్కి I mean ఆ ప్లాట్కో లేదంటే ల్యాండ్కో సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ తీసుకొని ఏజెంట్ త్రూ కాకుండా వేరే థర్డ్ పార్టీ త్రూ, అది ప్రాపర్టీ అడ్వైజర్ ఉండొచ్చు, లేదు అంటే ల్యాండ్ డీల్ చేసి అంటే ప్రాపర్టీ అదేమంటారు లాయర్స్ are advocates, వాళ్ళ దగ్గర మనం తీసుకొని వెళ్ళి దాని లీగాలిటీస్ చెక్ చేసుకోవాలి. ఇంకొకటి, మనం ఈ ఓపెన్ ప్లాట్స్ కొనేటప్పుడు చాలామంది ఏం చేసుకు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైతే లేఅవుట్ ఇస్తారో అది బ్రోచర్లో ఉండొచ్చు, లేదంటే పేపర్ ప్రింటెడ్ ఉండొచ్చు, అది బేస్ చేసుకొని పీపుల్ ఏం చేస్తారు అంటే నాకు ఈ ప్లాట్ ఇవ్వండి, ఈ ప్లాట్ ఇవ్వండి అని మార్క్ చేసేసుకొని they go and buy the plot. కానీ దానికి ముందు ఓకే, ఇప్పుడు అది ఒక హెచ్ఎండిఏ ప్లాటే అనుకోండి, హెచ్ఎండిఏ వెబ్సైట్కి వెళ్ళి ఆ హెచ్ఎండిఏ నంబర్ కొడితే మీకు ఆ లేఅవుట్ డీటెయిల్స్ మొత్తం కనపడుతుంది ఆన్లైన్లో.
హ్మ్. ఓకే.
ఓకే, అలా క్రాస్ వెరిఫై చేసుకోవాలి. అంటే వీళ్ళిచ్చిన లేఅవుట్కి మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో మ్యాచ్ అవుతుందా లేదా అనేది. దీనికి రీజన్ కూడా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఈ ఓపెన్ స్పేస్ ఏదైతే పార్క్స్ ఉంటాయో మామూలుగా మనకి అంటే depending upon number of acres differ అవుతూ ఉంటుంది. కానీ ఎంత లేదన్నా టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ అయితే మనకి వదలాల్సిందే.
ఆ!
సో ఆ టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్లో వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని మిగిలిపోయిన ప్లాట్స్ కూడా వేసి అమ్ముతారు.
హ్మ్.
సో అది అలాంటివి కాకుండా మనం చూసుకోవాలి. ఎందుకంటే హెచ్ఎండిఏలో ఉన్న లేఅవుట్ వీళ్ళు వేసిన లేఅవుట్ కరెక్టా కాదా అనేది మనకి తెలియదు. ఇంకొకటి ఏం చేస్తారంటే బిగ్గర్ ప్లాట్స్ని వాళ్ళు స్ప్లిట్ చేస్తారు. అమ్ముడు పోకపోతే దాన్ని స్ప్లిట్ చేస్తారు.
అవును.
సో మనమేం సి ఇప్పుడు మన రిజిస్ట్రేషన్ ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏ డాక్యుమెంట్ ఇచ్చినా వాళ్ళు రిజిస్టర్ చేసి ఇచ్చేస్తారు. ఆ స్టాంప్ డ్యూటీ పే చేస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయా లేదా అని చూస్తారు. అక్కడ ఒక క్రాస్ వెరిఫికేషన్ అనేది ఉండదు. సో ఇక్కడ బిల్డర్ ఏం చేస్తారు, five hundred square yard plot ఇది పోవట్లేదు అని చెప్పేసి మధ్యలో ఒక గీత గీసేసి దాన్ని రెండు రెండుగా డివైడ్ చేస్తారు.
హ్మ్.
కానీ మనకు అది ఎగ్జాక్ట్లీ అది హెచ్ఎండిఏ ప్లాన్లో అలాగనే ఉందా లేదంటే వీళ్ళ లేఅవుట్లో ఇలా ఉందో మనకి తెలియదు. అందుకే you have to always cross verify. దీనికి కూడా సపరేట్ ఏజెంట్స్ ఉంటారు.
అవును.
అంటే మనం డైరెక్ట్ హెచ్ఎండిఏ లేఅవుట్తో మనది కంపేర్ అంటే ఆన్లైన్లో చెక్ చేయటం తెలుసు అంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు మీరు. లేదు అంటే దీనికి కూడా సపరేట్ బ్రోకర్స్, సపరేట్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా మీరు చెక్ చేసుకోవాలి. Similarly is with D T C P also. So ఇలాగ మనం క్రాస్ వెరిఫై చేసుకోకుండా జస్ట్ మా అన్న, మా తమ్ముడు, బా మా బావ అనే వరుసలలో వెళ్తే ఈ చాలా మట్టుకు ఏమవుతుంది అంటే మోసపోతారు. ఇక్కడ ఎక్కువ మోసపోయే వాళ్ళు కూడా మనకి ఎన్ఆర్ఐసే.
హ్మ్.
ఓకే, ఎందుకంటే నాకు I think some tie some time back నాకు ఒక కాల్ వచ్చింది ఫ్రమ్ షీస్ ఫ్రమ్ ఫ్లోరిడా.
హ్మ్.
ఇక్కడెక్కడో ఫ్లాట్ తీసుకున్నారు, వాళ్ళ ఓన్ కజిన్ బ్రదరే ఇప్పించారు.
హ్మ్.
Okay, the reason was builder తనకి బాగా తెలుసు, మంచి మంచి కమిషన్ ఇచ్చాడు కాబట్టి అక్కతో కొనిపించేశాడు. కానీ problem was with the builder profile. Builder కట్టడం లేదు, అటు వీళ్ళ డబ్బులు రిలీజ్ చేయట్లేదు. సో ఇలా ఇరుక్కుపోకుండా ఉండడానికి ఏ ఏజెంట్ మీ దగ్గర ప్రోడక్ట్ తెచ్చినా కూడా మన సైడ్ నుంచి మనం క్రాస్ వెరిఫై అనేది చేసుకోవాలి.
ఆల్రెడీ ఇప్పుడు రీసెంట్‌గా కూడా మనం న్యూస్‌లో చూస్తూ ఉన్నాము. కొంతమంది ఒక ఏరియాకు సంబంధించిన వాళ్ళు దాదాపు వంద కోట్ల వరకి లాస్ అయ్యారు. సో, ఇక్కడ ఒక ఏజెన్సీని నమ్ముకొని, ఒక బిల్డర్‌ని నమ్ముకొని ఇలా లాస్ అయ్యారు. అతను పరారీలో ఉన్నాడు అని చెప్పేసి ఇలాంటి న్యూస్‌లు మనం చూస్తూ ఉంటాం.
ఎస్.
అలా మోసపోయిన వాళ్ళు ఇంకా ఆళ్ళు మోసపోయినట్టేనా? మరి వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఇలాంటి ఫైనాన్షియల్ ఫ్రాడ్కి మనకి ఇండియాలో అసలు మనకి రూ I mean there is no set of rules అండి.
హ్మ్.
అది ఇట్లా seven years, ten years, fifteen years, twenty years నడుస్తూనే ఉంటుంది case. So best thing what to do is ఇలాంటి ఫైనాన్షియల్ ఫ్రాడ్స్లో పడకుండా మనల్ని కాపాడుకోవటం.
Okay.
Okay, see even when మా దగ్గర కన్సల్టెన్సీకి వచ్చేటప్పుడు కూడా చాలామంది ప్రైస్ ఎక్కువ అని చెప్పేసి డ్రాప్ అవుతుంటారు. కానీ అక్కడ అవతల కోటి రూపాయలు పెట్టి ప్రాపర్టీ కొనేటప్పుడు ఇక్కడ మాకు పే చేసే పదివేలు ఇరవై వేలు ఎక్సెసివ్ అనుకున్నప్పుడు ఇలాంటివి హ్యాపీగా జరుగుతాయి.
హ్మ్.
అండ్ ఇంకోటి, ఇలాంటి స్కామ్స్ అన్నీ జరిగేటివి it's only through agents.
Okay.
Okay, అది దానికి ఒక కంపెనీ ఉండదు, కంపెనీలో ఎంప్లాయీస్ ఉండరు. ఇలాంటి స్కామ్స్ చేయాలనుకునే వాళ్ళు వంద మంది ఏజెంట్స్ని కలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళకి మంచి మంచి కమిషన్ ఇస్తారు. ఇన్ జనరల్గా ఇప్పుడు మీరు ఒక బ్రాండెడ్ బిల్డర్ దగ్గర వెళ్ళారనుకోండి, పాయింట్ ఫైవ్ పర్సెంట్ వన్ పర్సెంటే మీ కమిషన్.
హ్మ్.
కానీ అదే ఇలాంటి స్కాములు ప్లాన్ చేసుకొని ఎవరైతే మనకి ప్రాపర్టీస్ ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళ దగ్గర మాత్రం five percent ten percent commission ఉంటుంది. సో ఎక్కువ డబ్బులు వస్తుంది అని ఏజెంట్స్ అందరు వెళ్ళి అక్కడ చేరుతారు. కానీ యాక్చువల్లీ ఏజెంట్స్ కూడా తెలియదు వీళ్ళు మోసం చేయడానికి కంపెనీ పెట్టారు, లేదంటే ఈ ప్రోడక్ట్ అవ్వదు అని.
ఓకే.
ఎందుకంటే ఈ ఏజెంట్స్ బేసిక్గా ఈ రియల్ ఎస్టేట్లో ఉన్న ఏజెంట్స్ టెన్త్ పాస్ ఇంటర్ వరకు చదివిన వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. సో వాళ్ళకి కూడా తెలియదు, సగం విషయాలు వాళ్ళకి కూడా తెలియదు.
హ్మ్.
సో అలాంటి ఒక పర్సన్ని రిలై చేసుకొని కొనే కంటే కూడా ఒక మంచి కార్పొరేట్ అడ్వైజర్ దగ్గరనో లేదంటే ఒక మంచి కార్పొరేట్ కంపెనీ దగ్గర మనం ఒక పది రూపాయలు ఎక్కువైనా కూడా అలాంటి ఒక ప్రోడక్ట్ కొనుక్కోవటం అలవాటు చేసుకోవాలి.
ఓకే. అది. Thank you madam.
Thank you.